Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ మండలంలో పనిచేస్తున్న పవర్ లూం కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా సీఐటీయూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. చమన్పల్లి, ఫకీర్పేట్, చర్లబూత్కూర్, జూబ్లీనగర్, ఎలాబోతారం 5 గ్రామాల్లో పవర్లూమ్ యజమానుల దగ్గర సుమారు 150 మంది కార్మికులు పనిచేస్తున్నారని, యజమానులకు కూలీ రేట్లు పెంచాలని విన్నవించుకున్నా పెంచకుండా మొండిగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
నశించాలి యజమానుల మొండి వైఖరి. వర్ధిల్లాలి పవర్ లూం కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి పవర్ లూం కార్మికుల ఐక్యత. సీఐటీయూ, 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 సీఐటీయూ. పవర్ లూం కార్మికుల ఐక్యత. పవర్ లూం కార్మికుల ఐక్యత. నశించాలి యజమానుల మొండి వైఖరి. నశించాలి యజమానుల మొండి వైఖరి. పెంచాలి కూలీ వేతనం వెంటనే. పవర్ లూం కార్మికుల కూలీ వేతనం వెంటనే. పవర్ లూం కార్మికుల కూలీ వేతనం వెంటనే. పవర్ లూం కార్మికుల కూలీ వేతనం వెంటనే. నశించాలి యజమానుల మొండి వైఖరి. నశించాలి యజమానుల మొండి వైఖరి. సీఐటీయూ, సీఐటీయూ. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పవర్ లూం కార్మికుల ఐక్యత. సీఐటీయూ, సీఐటీయూ. యజమానుల మొండి వైఖరి. యజమానుల మొండి వైఖరి. పెంచాలి పవర్ లూం కార్మికుల కూలీ వేతనం. పెంచాలి పవర్ లూం కార్మికుల కూలీ వేతనం.
అట్లే ఆయన దగ్గర మాట్లాడుకో. డన్. స్టార్ట్ చేయి.
16 రోజుల నుండి పవర్ లూం కార్మికులు సమ్మె చేస్తున్నారు. చావనపల్లి, చెర్లబూత్కూరు, పక్కీరిపేట, ఎల్లబోతారము, జూబ్లీ 5 గ్రామాల నుండి దాదాపు 150 మంది కార్మికులు 16 రోజుల నుండి సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె కనీస వేతనం పెంచాలని, పనికి తగ్గ వేతనం రావాలని, పనికి భద్రత కల్పించాలని, అదేవిధంగా గత 20 సంవత్సరాలకు ఒకసారి, 20 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలకు ఒకసారి పవర్ లూం కార్మికులు కూలీ రేటు అగ్రిమెంట్లు నిర్వహిస్తుంటున్నారు. ఈ కూలీ రేట్ల ఒప్పందాని కోసం అనేక సార్లు యజమానులకు, వినతి పత్రం ఇచ్చినా, కోరికల పత్రం ఇచ్చినా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఇదే విషయాన్ని కూడా లేబర్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేయడం జరిగింది.
ఫ్రీ ఉండు, మరీ ఫ్రీ ఉండు.
ఇప్పటి వరకు ఏసీఎల్ కానీ డీసీఎల్ కానీ కార్మికుల సమస్యలను పరిష్కరించకుండా కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు కనీసం ఏం జరుగుతుందని తెలవడానికి కోసం కూడా ఇంతవరకు ఇటు రాకపోవడం దుర్మార్గం.
కొంచెం వెనకకు రా, కిందిది పడాలి.
అదేవిధంగా యజమానులు కూడా అనేక సంవత్సరాల నుంచి కార్మికుల దగ్గర నుంచి శ్రమ దోసుకుంటూ
కొంచెం వెనకకు రా. ఇక అట్లనే ఉండు ఇక.
శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వకుండా, కూలీ వేతనం పెంచకుండా మొండిగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ఈ 16 రోజుల సమ్మెను మేము ఇంకా 16 రోజులు కానీ ఎంతవరకైనా కానీ ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సమ్మెకు ఏదైతే ఈ కార్మికులు చేస్తున్నటువంటి సమస్యల మీద ఈ సమస్యల పరిష్కారం కాకపోతే ఈ కార్మికులు చేస్తున్నటువంటి సమస్యలను, ఈ కార్మికులు చేస్తున్న పోరాటానికి యజమానులే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా యజమానులు మొండి వైఖరి విడనాడి ఈ కార్మికులను పిలిచి అట్లాగనే లేబర్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ ఈ కార్మికుల సమస్యలను పరిష్కరించవలసిందిగా, ముందుకు సాగవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే కార్మికులు చేసిన ఆందోళన పోరాటాలకు యజమానులు అట్లానే అధికారులు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. You Srinivas, CITU జిల్లా ఉపాధ్యక్షులు.